భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బుర్గంపాడు మండలం నాగినేనుపోరు గ్రామస్తులు రాయగూడెంలో ప్రతి ఏటా జరిగే మహాశివరాత్రి జాతర ఉత్సవాలను పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రస్తుతం సుమారు ఐదు వేల మంది పైగా భక్తులు పాల్గొన్నట్లు తెలియజేస్తున్న నాగినేనుపూలు గ్రామస్తులు ఇలా ప్రతి ఏటా శివరాత్రి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం గత కొన్ని సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తున్నట్లు ఈ సందర్భంగా వారు తెలియజేశారు Thank you.